శ్రీ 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 తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం తిరుమల అండి. కొన్ని వేల మందికి నిత్యాన్నదానం జరుగుతుంటుంది. ఉదయం టిఫిన్ పెడతారు ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు. మధ్యాహ్నం భోజనం ఉదయం పది గంటలకు స్టార్ట్ చేస్తారు. మధ్యాహ్నం నాలుగు గంటల వరకు భోజనం పెడతారు. సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తారు. మళ్ళీ రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు భోజనం పెడతారండి. అద్భుతమైన భోజనం కొన్ని వేల మందికి నిత్యాన్నదానం ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా శేషాచలం కొండల్లో గల దివ్యక్షేత్రాలన్నీ ఇక్కడ చిత్రీకరించారండి. చూడండి, అన్నదానం జరుగుతుంది. ఎంత అద్భుతంగా ఉందో. అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? తిరుమల వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ ప్రసాదం తీసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే.